Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మీరు ఎన్నైనా చెప్పండి అయ్యా, ఈ ఏడాదికి వర్షాలు పడవు. ఈ కరువేమో మనం వదిలిపెట్టదు. వేసిన పంటలన్నీ ఎండిపోతున్నాయి. చెరువు నుంచి కాలువ తవ్వుకుని మన పొలాలకు నీరు ఎట్టుకుంటే ఈ ఏడాదైనా రెండు మెతుకులు తింటాం. ఇది ఒక్కటే మార్గం కనబడుతుంది.
అంత దూరం నుంచి కాలువ ఎలా తవ్వుతాం మామ? మనతో సాధ్యమయ్యే పనేనా?
సాధ్యం కాదని ఊరుకుని ఇళ్ళలో వాళ్ళ పత్తులు పెడతావా? ఎందుకు కాదో నేను చూస్తాను.
చూస్తే నువ్వు చూడు, నేను వెళ్ళిపోతున్నాను. కాలువ తవ్వుతాడట కాలువ.
ఈ ఊళ్ళో వ్యవసాయం కాకపోతే పట్టణం వెళ్ళి కూలీ చేసుకుంటాం, ఏమంటావురా?
అలాగే చేద్దాం.
నర్సయ్య, నీ సంగతి ఏమిటి?
నీతో పాటే నేను మామా ఇంటి దాకా వెళ్ళి మా ఆవిడకు ముక్క చెప్పి వస్తాను.
తొందరగా రా. సాధ్యం కాదు సాధ్యం కాదని అందరూ ఊరుకుంటే ఎట్టగా?
ఎందుకు మామ ఎండలో ఒళ్ళిరగ తీసుకోవడం? ఆ చెరువులో నీళ్లు వచ్చేనా చచ్చేనా?
నాకు మాత్రం ఇష్టమంటే రావులు మామ బాధపడలేక వెళ్తున్నాను కానీ.
సరే మామ, నువ్వట్టే కట్టపడమాక, నీకు వండం తీసుకొస్తాలే. ఇవాళ చేపల పులుసు వండుతున్నాను.
సరే సరే వెళ్ళొస్తానే.
అది కాదయ్యా, పొద్దున్నే పొలం పోతున్నావు, కాస్త నీళ్లు వేసుకుని వండం తినిపోరాదు.
నీకెప్పుడు వన్నం గొడవే. చెరువు నుంచి కాలువ తవ్వి పొలాలకు నీరు ఎట్టకపోతే ఎక్కడి నుంచి వస్తుంది వన్నం తింటానికే?
ఈ మనిషి ఎప్పుడు ఇంతే, పట్టిన పట్టు వదలడు, మొండి మనిషి. మామా బోదిందుగందా, ఆ చెట్టు నీడకెళ్ళి వాళ్ళంతా నూనె రాసుకుని హాయిగా తానం చేసి బోతిందు గాని ఈ కాలువ పని తర్వాత చేసుకోవచ్చులే.
ఏమే అసలు నీకు బుద్ధి ఉందా? అలా గడపార వేసాను లేదు, అప్పుడే వచ్చేసావు పువ్వు పట్టుకుని. ఇదిగో ఈ కాలువ తవ్వి ఆ చెరువులో నీళ్లు మన పొలంలో పారిస్తే కదే మనం ఏడాది పొడుగున పోతున్నది. ఇదిగో నువ్వు ఇంటికెళ్ళు.
కొద్దిగా బోదెందుకని రా మామా.
ఇదిగో మళ్ళీ మళ్ళీ చెప్పను, నువ్వు నోరు మూసుకుని ఇంటికెళ్ళు. ఆ కాలువ పని పూర్తయ్యాక నేను పోతున్నది. ఎలా ఎలవే రే తవరా, ఇవాళ ఎట్టగైనా సరే ఈ కాలువ పని పూర్తి కావాలి.
అంతేనంటావా? ఒట్టి మొండి మనిషి, పట్టిన పట్టు వదలడు.
ఆ చెరువులో నీళ్ళు మన పొలంలోకి రావాలి. తవరా.
మావా, ఓ మావా, మావా, కట్టపడింది సాలు గాని రా, వండంది గాని చేపల పులుసు వండుకొచ్చా, నీకిట్టం కదా?
మామో, మా ఆవిడొచ్చింది, చేపల పులుసు చట్టుకొచ్చింది, నాకు ఇష్టమని. నేను పోయి పోతుంటా మరి.
ఒరే మరి కాలువ పని.
నీ కాలువ పని గీలో పని నాకు తెలియదు కానీ అది చాలా ప్రేమతో అట్టుకొచ్చింది, తినకపోతే దాని కోపం వస్తుంది మరి.
ఒరే ఎల్రా. ఒరే పట్టుదల లేని మనుషులు మీరంతాను, మీ వల్ల ఏమవుతుందిరా? ఒరే మీరెవరు లేకపోయినా నేను ఒక్కడిని కాలువ తవ్వి ఆ చెరులో నేను నా పొలంలో పారుతాను, చూడండి రా, ఎలాంట్రా. గంగమ్మ తల్లి, ఇప్పుడు నీ దగ్గరికి చేరాను. నువ్వు కరుణించి మా పొలంలో అడుగు పెడితే 3 పూట్ల నీ పేరు తెలుసుకుని పోతుంటాం. ఒరే నా పొలంలో నీరు వచ్చేసారా చూడండి రా. తల్లి నీ మేలు మర్చిపోలేను తల్లి. ఒరే మా పొలంలో నీళ్ళు వచ్చేసాయి. ఓ యాదమ్మా, ఓ ఇంటిలో తొందరగా రా.
నన్ను క్షమించు మావా, ఇందాక నీ మనసు సానా కట్టపెట్టాను. ఆ ఎండలో నీ రెక్కలు ముక్కలు చేసుకుంటే సోడలేకట్ట అన్నాను గాని.
ఓ పిచ్చిదానా, కాలువ పని పూర్తి అయిపోయిందే. చెరువులో నీళ్లు మన పొలంలోకి పారుతున్నాయి. ఈ ఏడాది మన పంటకు డోకా లేదు. ఇదిగో నువ్వు లోపలికి వెళ్ళి గిల్లో నూనె తీసుకురా, ఒళ్ళంతా బాగా రాసుకుని స్నానం చేసి ఇప్పుడు కడుపు నిండా పువ్వు తింటా. ఇదిగో లోపల గూట్లో చుట్టుంది, ముందు పట్టురా.
అలాగే అలాగే.
భలే మంచి రోజు, పసందైన రోజు, తొందరగా.
జీవితంలో ఏదైనా సాధిస్తాననే పట్టుదల కలిగి ఉండాలండి. మా రైతుడు ఏ విధంగా పొద్దున్నుండి సాయంత్రం దాకా పనిచేసి పొలానికి నీళ్లు తెచ్చాడు కదా, మరి ఆ పట్టుదల లేకున్నట్టయితే ఏమీ సాధించడానికి కాదు. నేను సాధిస్తాను, నేను ఎందుకు సాధ్యం కాదు ఇది నాకు, ఏదైనా సాధిస్తాను అనే ఒక దృఢ నిశ్చయం, దృఢ నమ్మకం, దృఢ విశ్వాసం కలిగి ఉన్నట్టయితే ఈ ప్రపంచంలో అసాధ్యమైనది ఏమీ లేదు. ఏదైనా సాధించవచ్చు, భగవంతుని కూడా కనుక్కోవచ్చు. అది ఈ కథ సారాంశం. ఎంత చక్కగా చెప్పారు చూడండి రామకృష్ణుల వారు.